హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ మనమైతే ఒకసారి వాయు తేజ 9 యొక్క జర్మినేషన్ టెస్ట్ అయితే చూసుకుందామని చెప్పేసి అయితే ప్లాన్ చేస్తున్నామండి. సో ఒకసారి చూడండి.
1.
సో చూసుకోవచ్చండి మీరు ఒకసారి. సో కౌంట్ కనుక చూసుకున్నట్లయితే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30.
2, 3, 4, 5, 6, 7,
ఎగ్జాక్ట్గా 30కి 30 గింజలు బర్ఫూర్గా పూర్తిగా మొలకెత్తడం జరిగింది.
8,
సో 100కు 100% జర్మినేషన్ ఉందండి.
9,
సో వాయు తేజ 9. సో చూసుకోవచ్చు మీరు. సో 30కి 30 గింజలు అద్భుతంగా మొలకెత్తడం అయితే జరిగిందండి.
10.
1% కూడా మనకు లాస్ అనేది లేకుండా పూర్తిగా కూడా మొలకెత్తడం జరిగింది.
సో 10 గింజలు అయితే పెడుతున్నాము, మూసేస్తున్నాము చూడండి.
మీరు ఒకసారి కౌంట్ చూసుకోవచ్చు. టోటల్గా 30 మొలకలు, 30 గింజలు వేయడం జరిగింది.
10 గింజలు అయితే పెడుతున్నాను. సో నెక్స్ట్ ఇంకొక 10 గింజలు ఇంకొక లైన్లో.
30 మొలకలు బరాబర్గా వచ్చాయి.
సో మనం మట్టిలోనే జర్మినేషన్ టెస్ట్ అనేది చూసుకుంటాం. రెండు రెండు గింజలు పడ్డాయి ఇక్కడ చూసుకోవచ్చు. 3, 4, 5, 6, 7, 8, దీంతో 9, ఇంకొకటి వేస్తే 10. సో మళ్ళీ ఇక్కడ 10. 1 2 3 4 5 6 7 8 9 10 మూసేస్తున్నాము. సో మనం మట్టిలోనే టెస్ట్ చేసుకుంటున్నామండి. సో చూసుకోవచ్చు, ఎందుకంటే మనం నర్సరీలో ఇచ్చేదానికంటే మట్టు మీద వేసుకునేటోళ్ళు ఎక్కువ కదా. సో 3 4, 4 గింజలు, 5 6 7 8 9 10. సో చూసుకోవచ్చు. 1 2 3 4 5 6 7 8 9, ఇంకోటి వేస్తే 10. సో 10 గింజలు ఇక్కడ కూడా వేసామండి. సో చూద్దాం. సో ఇది వాయు తేజ 9.